హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు అందిన వార్త సీనియర్ సిటిజన్లకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే నోటిఫికేషన్ రూపంలో మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఎలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సీనియర్ సిటిజన్లకు భారతీయ బీమా నియంత్రణ అభివృద్ధి మండలి ఐఆర్డిఏఐ పెద్ద ఊరట కల్పించింది. బీమా కంపెనీలు వీరికి ఇచ్చే ఆరోగ్య బీమా పాలసీల ప్రీమియం పెంపు ఏటా పది శాతం మించకూడదని స్పష్టం చేసింది. అంతకు మించితే ముందుగా తమ అనుమతి తీసుకోవాలని ఆదేశించింది. సీనియర్ సిటిజన్ల ఆరోగ్య బీమా పాలసీల ప్రీమియాన్ని బీమా కంపెనీలు ఏటా పెద్ద ఎత్తున పెంచుతున్నాయన్న ఆరోపణలు నేపథ్యంలో ఐఆర్డిఏఐ ఈ చర్య తీసుకుంది. ఈ పాలసీల ప్రీమియం కూడా క్లెయిమ్ల ద్వారా చెల్లించే మొత్తం ఖర్చుల ఆధారంగా ఉండాలని స్పష్టం చేసింది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.